హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిలకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఐదు ఆరు గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం పన్నెండు గంటలకు క్లోజ్ అయిపోతుంది మార్కెట్ వచ్చేసి. ఈ వీడియోలో పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు, ఏంటి కొనుగోలు ఏమైనా జరిగిందా అనేది ఒకసారి చూద్దాం. పెద్దగా అయితే కొనుగోళ్ళు అయితే జరిగిన కట్టలు అయితే ఏం కనిపించలేదు నాకు మార్కెట్లో. లాస్ట్ వీక్ బాగా రేజ్గా ఉందండి, చాలా కొనుగోలు జరిగింది. ఈ వారం తక్కువ కొనుగోలు తక్కువ, పొట్టేళ్ళు కూడా రావడం కూడా మరీ ఓవర్గా అయితే ఏం రాలేదు లాస్ట్ వీక్ లాగా. కొద్ది పర్లే, మార్కెట్కి తగ్గట్టుగా వచ్చాయి. ఇంతవరకే ఉన్నాయి. గట్టిగా ఒక ఇరవై ముప్పై కట్టలే ఉంటాయి. లా అది కూడా చిన్న చిన్న కట్టలు. ఇంకా చూస్తున్నారు కదా, ఈ కట్టలు ఇట్లా చిన్న చిన్న కట్టలు. పెద్దవి వంద నూట యాభై అలాంటి మట్టుకి లేవు. పెద్ద కట్టలు తక్కువగా వచ్చాయి. ఇట్లాంటి కట్టలు మట్టుకి ఒక రెండు రెండు మూడు కట్టలు ఉంటాయి. మిగిలినవన్నీ కూడా ముప్పై నలభైలే ఉన్నాయి. ఇది ఒక్కటే వంద ఉన్నాయి అంటున్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం. మార్కెట్ అయితే ఈ వారం డల్గా ఉందండి. ఎన్ని ఉంటాయి బాబాయ్ ఇవి?
డెబ్బై.
డెబ్బై. డెబ్బైనా? వంద అన్నారు.
అవి అసలు ఇరవై పోయినాయి, ఇరవై ఐదు అట్లా లాగారు, ఇరవై ఐదు
అవి అయిపోయినాయా?
బేరం అయింది.
బేరం అయినాయి. ఎంతకు అమ్మారు అయ్యి?
అయ్యా జత పదిహేడు వేలు, పదిహేడు వేలు,
జత పదిహేడు వేలు పడ్డాయా? అక్కడ ఇరవై పిల్లలు అమ్మారంట ఒకడ జత పదిహేడు వేలు పడ్డాయని చెప్తున్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం మనం. ఇవైతే ఎంత చెప్తున్నారు బాబాయ్?
ఈ పదిహేనున్నర పదహారు లెక్కలు
పదిహేను పదహారు లెక్క చెప్తున్నారు. ఇంకెవరు రాలే.
వస్తున్నారు. వచ్చేవాడు ఇంకా గంటకైతే అయిపోతాయి.
అదే ఇప్పుడు ఇప్పుడు అయ్యి అయ్యి అమ్మారు కదా, ఇంకా వీటిని అయితే అడగలేదు.
ఇప్పుడు ఎన్ని నలభై ఆరు శాలరీలు అమ్మి ఆరు అమ్మాం.
ఇప్పుడు నలభై నలభై ఆరు అమ్మారు మొత్తం అమ్మినంత వరకు. వీళ్ళ వీళ్ళ వరకు అయితే నలభై ఆరు పొట్టేళ్ళు అమ్మారంటండి. ఇంకా ఇవైతే జత పదిహేను వేలు, పదిహేను పదహారా పదిహేను వేలు పదహారు వేలు వరకు చెప్తారంట. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. అక్కడ అమ్మిన ఎంతకు అమ్మారు అనేది ఒకసారి చూద్దాం. కాదు కాదు, ఇప్పుడు ఇప్పుడు ఈ కట్టలో నుంచి అయ్యా తీసే పక్కకు తీసారంటగా, మరి అమ్మారన్నారుగా. ఎంతకు అడిగారు చెప్పయ్యి?
పదమూడు వేలు
పదిహేడు వేలు అన్నారాడ?
పదమూడు వేలు
పదమూడు వేలు. అది అక్కడ అమ్మిన అమ్మిన వాళ్ళు చెప్పిందేమో పదిహేడు వేలు చెప్పారు.
పదమూడు వేలు బేరం అయింది.
పదమూడు వేలకు బేరమైంది. పదిహేడు వేలు చెప్పారంట.
మీరు ఏదో నా బొమ్మ
లైట్గా కొమ్మొచ్చిన పిల్లండి. మీరు అడిగారు కదా కొన్న వాళ్ళతోటి మాట్లాడించండి అని చెప్పేసి, వాళ్ళు పదిహేడు వేలుకి అయిపోయినట్లుగా చెప్పారు వాళ్ళతోటి. కానీ పదిహేడు వేలకి ఏం కాలేదు, పదమూడు వేలు ఫైనల్, పదమూడు వేలకు అయిందండి. ఎన్ని ఎన్ని ఇరవై పిల్లలు పదమూడు వేల కంట. మీరా బాబాయ్ కొన్నది? ఎవరు కొన్నది?
పడేటది
తీస్తా. ఎవరు కొన్నది? ఎవరు చెప్పు?
మా ఊరిలో కానీ రేపటి ముప్పై శాలరీ
మీ ఊరు వాళ్ళేనా? ఎన్ని ఎంత పడ్డాయి రేటు?
పదిహేను వేల రెండు వందలు.
పదిహేను వేల రెండు వందలు వాళ్ళు కొన్నారంట. ఇవి వచ్చేసి ముప్పై శాలతీలు పదిహేను వేల రెండు వందల ముప్పై నాలుగు ముప్పై రెండా ముప్పై నాలుగా ముప్పై నాలుగు శాలతీలు జత వచ్చేసి పదిహేను వేల రెండు వందలుగా పడ్డాయంట ఇవి. ఏ బాబాయ్ అమ్మింది ఎవరు? అమ్మినోళ్ళు ఒకరి పక్క ఉన్నారు, అమ్మినోళ్ళు లేరండి ఇక్కడైతే. అసలు కొన్నోళ్ళే వీళ్ళందరూ కూడా కొన్నోళ్ళు, వీళ్ళు అమ్మినోళ్ళు లేరు. ఏ కట్టలో నుంచి డి ఆ కట్టలో నుంచి ఏరారా మీరు? ఈ కట్టలో నుంచి ఈ కట్టలో నుంచి డివైడ్ చేశారంట. పదిహేను వేల రెండు వందల లెక్క అవి సేల్స్ జరిగిపోయినాయి. ఇవి వచ్చేసి ఇవి కొద్దిగా చిన్న పెద్ద సైజులో ఏరుకున్నారు వాళ్ళు. ఇందులో నుంచి పెద్దవి పక్కకు లాగారు, తరుగులు మిగిలినాయి ఇక్కడ. ఈ కట్ట రేట్ అడగాలంటే వాళ్ళ పిల్లలు పోయినాయి అంటండి, మూడు పిల్లలు పోయినాయి అంట, ఎతుక్కుంటున్నారు. అందుకే నేను ఇవి రేట్ అడగట్లే.
వ్యాపారం.
ఏంది అట్టట్ట మిస్ చేసుకున్నారు పిల్లలు? ఈ కట్ట వచ్చేసి బేరం జరుగుతుంది, బేరానికి వచ్చారు. ఎన్ని అడుగుతున్నారు వాళ్ళు?
ఇరవై
ఈ మొత్తం ఎన్ని? నలభయా?
నలభై.
నలభైలో నుంచి ఇరవై లాక్కోవడం. ఎంత చెప్పారు మీరు?
మేము పదిహేను వేలు చెప్పాం.
వాళ్ళు ఎంతకు అడుగుతున్నారు?
పదమూడు వేల రెండు వందలు.
పదిహే పదమూడు వేల రెండు వందలకు అడుగుతున్నారు. వీళ్ళు చెప్పడం జత పదిహేను వేలు చెప్పారంట. ఇరవై పిల్లలు లాక్కోవడం, వాళ్ళకి నచ్చినాయి ఇరవై పిల్లలు లాక్కుంటే జత పదిహేను వేలు లెక్క చెప్పారు. పదమూడు వేల రెండు వందల లెక్క ఆ అబ్బాయి అడుగుతున్నాడు. ఎంతకు అడిగారు? అడగడం ఎంతకు అడిగారు?
పదమూడున్నర ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలకి అడిగారా? పదమూడు వేల ఐదు వందలకి అడిగారంటండి. ఎన్ని పిల్లలు బాబాయ్ కొనేది?
వీళ్ళ ఇరవై, వీటిలో ఇరవై లాక్కోవటం.
ఇరవై లాక్కోవడమే.
మీరు వేసుకుంటారండి.
ఇరవై లాక్కోవడం పదమూడు వేల ఐదు వందలకి అడిగారంటండి. ఇంకొచ్చేసి ఇక్కడ బేరం జరుగుతుంది. బేరాలు అయితే జరుగుతున్నాయి కానీ కొన్ కొనుగోలు కొనుగోలు జరిగినాయి మట్టుకి చాలా తక్కువ అనమాట. వీళ్ళు ఇందాకటి నుంచి ఇక్కడ బేరం జరుగుతుంది, మరి రేటు తేలలేదట్టుంది. ఏంది ఇంకా తేలలేదా?
లేదమ్మా,
ఛాన్స్ రేపటి నుంచి జరుగుతుందిగా.
జరిగిద్ది.
ఇవి కొంచెం పెద్ద సైజులు, మరీ చిన్నవి కాదు, కొద్దిగా పెద్దవి ఉన్నాయి. ఎన్ని తెచ్చారు?
ఎనభై అమ్మారా? ఎన్ని అమ్మారు?
ముప్పై.
ముప్పై అమ్మేశారంట, ఎనభై తీసుకొచ్చేసి. ఈ ఎంత చెప్పారు ఇప్పుడు?
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిది వేల ఐదు వందలు. వాళ్ళు ఎన్ని పిల్లలు అడుగుతున్నారు?
నలభై.
నలభై నలభై పిల్లలు అడుగుతున్నారంట. పద్దెనిమిది వేల ఐదు వందలు వీళ్ళు చెప్పారు. వాళ్ళు ఎందుకు అడిగారు?
పదమూడున్నర అడుగుతున్నారు.
పదమూడు వేల ఐదు వందలు. పద్దెనిమిది వేల ఐదు వందలు ఇల్లు చెప్తే పదమూడు వేల ఐదు వందలు వాళ్ళు అడుగుతున్నారు రేటు. పిల్లలు ఒకసారి క్లారిటీ చూడొచ్చు. వీటిల్లో పెద్ద పిల్లలు లాక్కుంటారు. చాలా మంది ఫోన్ చేసి అడుగుతున్నారు, మీ దగ్గర పిల్లలు చిన్నవి పెద్దవి కలిపేస్తారా అని చెప్పేసి. ఇక్కడ మార్కెట్లలో పిల్లలు ఎలా అంటే, ఇప్పుడు ఈ ఈ కట్టలో నుంచి మనకి నచ్చిన ఈ పెద్ద సైజులు మాత్రమే లాక్కోవాలి, లేదా చిన్న సైజులు మనకి ఏది నచ్చితే పిల్ల యాక్టివ్గా ఉన్న చిన్నదైనా మీరు తీసుకుంటే దానికి ఏం కాదు. లేదంటే కొన్ని కొన్ని మార్కెట్లలో ఇట్లా తాడేసి చిన్న వాటి నుంచి పెద్ద వాటి వరకు పెడుతున్నారు కదా, మీ దగ్గర కూడా అట్లే ఉంటుందా, చిన్నవి పెద్దవి కలిపి తీసుకోవాలా అని? అట్లేం ఉండదండి, కలిపి తీసుకోవాలని రూల్ ఏం లేదు. మీకు నచ్చిన పిల్ల పెద్దదైనా కావచ్చు చిన్నదైనా కావచ్చు, నచ్చింది ఏరుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ బేరాలు అయితే జరుగుతున్నాయి కొద్దిగా అట్లా అట్లా, కానీ పెద్దగా కొనుగోలు ఏం లేవండి. ఇక్కడ ఒక కట్ట అమ్మేశారా? రంగేస్తున్నారుగా. అక్కడ ఒక బ్యాచ్ పిల్లలు పోగొట్టుకున్నారు కదా, వీళ్ళు రంగులు వేసుకుంటున్నారు పిల్లలు పోతున్నాయి అని చెప్పేసి. వీళ్ళు అమ్మేటి అనంట, కొనేటి కొన్నవి కావు. అబ్బా, అమ్మే పిల్లలే రంగులు వేసుకుంటున్నారు ముందు జాగ్రత్త.
ఇక పదిహేడు వేలు చెబుతున్నా.
ఎన్ని ఉంటాయి?
ఉంటాయి ముప్పై.
ముప్పై శాలరీలు ఉంటాయంట. జత పదిహేడు వేలు చెప్తున్నారు చెప్పడం. ఇప్పుడు చూడొచ్చు మీరు మార్కెట్ ఎట్లుంది అనేది క్లారిటీ కనిపిస్తుంది. పిల్లలు అయితే ఏం లేవు, పెద్దగా లేవు, చాలా తక్కువ అనమాట. మాలు కూడా కొనుగోలు కూడా పెద్దగా లేవు. అక్కడ ఒక కట్ట, నేను ఇందాక ఒక్కొక్క కట్టకాడ చూసా కదా, అప్పుడు మీకు ఏమనిపిస్తుంది, జనాలు ఎక్కువగా ఉన్నారేమో అనుకుంటా అనిపించింది ఉంటుంది. ఇంక ఇప్పుడు తెలుస్తుంది క్లారిటీగా, పిల్లలు తక్కువగా ఉన్నాయి, కొనుగోలు కూడా పెద్దగా జరగట్లే. ఇంక ఇది మార్కెట్ వచ్చేసి ఇవాళ అయితే నాకు తెలిసి పిల్లలు చాలా వరకు వెనక్కి వెళ్ళిపోతాయండి. లాస్ట్ వీక్ లాగా క్రేజ్గా అయితే మార్కెట్ లేదు. ఓకే, మీకేమనిపించింది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.